హాయ్ అందరికీ. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం మీకు చూపించాలనుకుంటున్నాను. అది ఏంటంటే సొంఠ్యాం కోడి. సొంఠ్యాం కోడి అంటే మన విశాఖపట్నంలో చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారు. ఈ సొంఠ్యాం కోడి అంటే ఏంటంటే parent birds అన్నమాట. ఇప్పుడు మనకి గుడ్లు పెట్టే కోళ్ళు కాకుండా ఈ బ్రాయిలర్స్ చికెన్ వస్తాయి కదా, బ్రాయిలర్ చికెన్ వస్తుంది కదా, వాటి తాలూకా పేరెంట్స్ ఉంటాయి కదా. అంటే హెచరీస్లో పిల్లలన్నీ ఉంటాయి కదా, ఇవి సేల్కి ఇచ్చేస్తారు, వేలల్లో సేల్కి ఇస్తారు అనమాట పిల్లలన్నీ. అందులో కొంచెం బాగున్న పిల్లల్ని తీసి సెపరేట్ చేసి ఒక 200, 300 లేకపోతే ఒక 1000 దాకా అట్లా సెపరేట్గా పెట్టుకుంటారనమాట. పెట్టుకుని వాటికి ఇప్పుడు ఈ బ్రాయిలర్స్కి ఇంజక్షన్లు అవి ఇచ్చి 3 మంత్స్లోనే కటింగ్కి వచ్చేస్తాయి అవి. ఈ parent birds ఏంటంటే ఒక 8 నెలలు 9 నెలలు పెరిగిన తర్వాత అవి గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తాయి అన్నమాట. ఈ parent బర్డ్స్కి గుడ్లు పెట్టడమే కానీ పొదగటం తెలియదు అనమాట. ఆ పెట్టిన గుడ్లన్నీ కూడా హ్యాచరీకి ఇచ్చేస్తారు. మళ్ళీ హ్యాచరీలో హెచ్చింగ్కి ఇచ్చేసి మళ్ళీ అవి బ్రాయిలర్స్ కింద తయారు చేసి ఇచ్చేస్తారు అనమాట. ఈ parent birds గుడ్లు పెడుతూనే ఉంటాయి. వీటికి మంచి డైట్ ఇస్తారు. ఈ ఇమ్యూనిటీ కోసం ఇంజెక్షన్స్ ఇస్తారు, అంటే మంచి ఇంజెక్షన్స్ అనమాట, పెరగడానికి ఇంజెక్షన్స్ కావు ఇవి. ఇవేంటంటే ఓన్లీ డైట్ తోటి పెరుగుతాయి అన్నమాట. ఒక్కొక్క కోడి ఒక 5 కిలోలు 6 కిలోలు పడుతుంది. ఒక లెగ్ పీస్ మాత్రమే 1 కేజీ వస్తుందండి. నేను ఎప్పుడూ ఈ సొంఠ్యాం కోడి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మన నాటుకోడితో సమానమైన టేస్ట్ ఉంటుంది. ఇంచుమించుగా నాటుకోడి అనుకోండి. అది చూడండి, స్కిన్ తోటి కాల్చి మన నాటుకోడి ఎలా చేస్తారో అలా చేస్తారు. ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది ప్రతి దాని, అంటే ఒక లెగ్ ఇదంతా కలిపి ఒక లెగ్ అనమాట. ఒక లెగ్ పీసు ఒక 900 ఒక కిలో ఉంటుంది అనమాట. అది దగ్గర దగ్గర 220 రూపాయలు ఎంతో పడుతుంది, 20 25 ఎంతో పడుతుంది అనమాట. 225 రూపాయలు ఒక రెండు అంటే 900 గ్రామ్స్ 220 రూపాయలు 25 రూపాయలు అన్నాడు. ఇంచుమించుగా ఒక 300 అనుకోండి కిలో, సుమారు సుమారుగా పడుతుంది అనమాట. ఇది 900 గ్రామ్స్ ఇది ఈ చికెన్. అయితే అంటే చిన్న కన్ఫ్యూజన్ అనమాట అటు ఇటుగా అట్లా. 900 గ్రామ్స్ ఉంటుంది ఒక లెగ్ పీస్. ఇది ఏంటంటే నేను ఎప్పుడూ ఒక లెగ్ తీసుకుంటాను, అది ఎంతన్నా ఉండని ఒక లెగ్ తీసుకుంటాను అనమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తుంటే నేను స్పెషల్గా ఇదే వండి పెడుతుంటాను సాధారణంగా.
నాకు చాలా ఇష్టమైన కోడి. తిన్న వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడతారు అనమాట. మామూలు బ్రాయిలర్ కంటే బ్రాయిలర్ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. ఇది కుక్కర్ పెట్టాలి, ఒక 4-5 విజిల్స్ రావాలి, ఉడకాలి. ఉడికిన తర్వాత దానికి ఒక స్పెషల్ మసాలా వేస్తాము. ఆ స్పెషల్ మసాలా అది అయిన తర్వాత గ్రేవీ కోసం అనమాట. స్పెషల్ మసాలా గసగసాలు కొబ్బరి నూరి గ్రేవీ కోసం వేస్తాను. ఇది ఫ్రైకి పనికిరాదు, కూరకే పనికొస్తుంది. ఇదేంటంటే ఈ parent birds గుడ్లు పెడతా ఉంటాయి. ఒక 1 ఇయర్ అట్లా గుడ్లు పెట్టేసిన తర్వాత ఇంక గుడ్లు సంఖ్య తగ్గిపోద్ది అనమాట. రోజువారీ పెట్టడం మానేసి 2 డేస్కి ఒకసారి పెడతా ఉంటాయి గుడ్లు. అందుకని చెప్పి అప్పుడు ఇంకా గుడ్లు తగ్గిపోయేసరికి దీనికి ఫీడ్ వేస్ట్ అని చెప్పేసి బయట ఫామ్ గేట్ దగ్గర అమ్మేస్తుంటారు. ఫామ్ గేట్ దగ్గర కొంచెం చీప్గా ఉంటాయి అన్నమాట, తక్కువ ధరకు, అంటే కేజీ 30 రూపాయలకి 35 రూపాయలకి అట్లా అమ్ముతారు. అక్కడి నుంచి ఈ వీళ్ళు ఉంటారు కదా బిజినెస్ చేసేవాళ్ళు, చికెన్ షాప్ల వాళ్ళు, వాళ్ళు తెచ్చుకుని సిటీలోకి తెచ్చుకుని చాలా కాస్ట్లీగా అమ్ముతారు. కేజీ 400, 300 ఆ రేటుని బట్టి అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది. అసలు నెహ్రూ బజార్లో అయితే కేజీ 400 ఇప్పుడు 5-6 ఇయర్స్ బ్యాక్ నేను కొన్నాను. మరి ఇప్పుడు అక్కడ ఎలా అమ్ముతున్నారో నాకు తెలియదు. అక్కడ చాలా రేటు ఉంటుంది. ఇటు పెందుర్తి సైడ్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. ఈ నాటుకోడి, ఇది సొంఠ్యాం కోడి. సొంఠ్యాం కోడి అంటే నాకు చాలా చాలా టేస్ట్ కూడా చాలా నచ్చుతుంది. చూడండి, అది ఉడికిందా లేదా అని చెక్ చేశాను, ఉడకలేదన్నమాట. ఉడకకపోయేసరికి మళ్ళీ కొంచెం పెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టాను. దగ్గర దగ్గర ఒక గంట సేపు సిమ్లో పెడితే మనకి ఉడికింది. అది చూపిస్తాను చూడండి. ఎంత మామూలు చికెన్ ఎలా వండుకుంటాం అట్లానే వండుతాను. కాకపోతే కొత్తిమీర పుదీనా ఎక్కువ వాడతాను దీనికి. కారం కొంచెం సరిపోలేదని మళ్ళీ రెండోసారి కూడా కారం కలిపాను. కొబ్బరి గసగసాలు పేస్ట్ వేస్తానండి ఇందులో గ్రేవీ కోసం. కొబ్బరి గసగసాలు, అది కొబ్బరి గసగసాల పేస్టు మసాలా పౌడర్ వేయడం ఎడిటింగ్లో ఎక్కడో మిస్ అయిపోయింది అది. ఆ రెండు కూడా కలిపాను, అందుకే గ్రేవీ బాగా వచ్చిందనమాట. గ్రేవీ బాగా కావాలంటే ఆ రెండు వేయాలి, గసగసాలు కొబ్బరి, లేదంటే జీడిపప్పు పేస్ట్, జీడిపప్పు కొబ్బరి పేస్ట్, లేదంటే పుచ్చపప్పు కొబ్బరి పేస్ట్, అట్లా ఏదో ఒకటి వేసుకుంటే చక్కగా మనకి గ్రేవీ బాగా వస్తుంది. నిజంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి సొంఠ్యాం కోడి. సొంఠ్యాం కోడి ఏంటంటే చాలామంది పెద్ద పెద్ద భోజనాలు అవి పెట్టుకుంటారు కదా కొద్దిగా ఊర్లల్లో, పల్లెటూర్లల్లో, అట్లా కలిసి వస్తుందని చెప్పి, తక్కువ రేట్ అని కలిసి వస్తుందని చెప్పి ఇది తెచ్చుకుంటారు. అదిను ఇంకేంటంటే ఉడకదు, గట్టిగా ఉంటుంది అనమాట, చాలా ముదురుగా ఉంటుంది.
ముదురు మాంసం అంటే ముదురు మాంసం ఖచ్చితంగా చికెన్లో ముదురు మాంసం. మామూలుగా బ్రాయిలర్ అయితే ముదురుగా ఉండదు కదా, ఇదైతే కంప్లీట్గా ముదురుగా ఉంటుంది. అగో చూడండి, అలా నొక్కితే ఉడికింది, అదిగోండి ఉడికింది. అందుకని నేను బాగా ఉడకబెడతాను అనమాట. ఉడకబెట్టేసరికి మంచి టేస్ట్, కరెక్ట్ టేస్ట్, మనకి ఎలాంటి టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది. మనకి చికెన్ తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మామూలుగా ఏదో తినేసి వెళ్ళిపోయినట్టు కాకుండా ఒక నాటుకోడో లేకపోతే మటన్ కర్రీయో, నిజంగా మటన్ కర్రీతో ఈక్వల్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. తినేదానికి సాటిస్ఫాక్షన్ కూడా మటన్ కర్రీతో సమానంగా ఉంటుంది అనమాట. హ్యాపీగా ఉంటుంది తినటానికి. ఈరోజు ఫ్రెండ్స్ వస్తున్నారనమాట, ఇంటికి వస్తున్నారని చెప్పి ఇది తీసుకొచ్చి వండాను. నిజంగా నాకు చాలా సాటిస్ఫై, తిన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ హ్యాపీగా తిన్నారు. మర్చిపోలేనంతగా ఉంది, చాలా బాగుంది అన్నట్లుగా నాకు ప్రశంసలు వచ్చినాయి అన్నమాట. హ్యాపీగా తిన్నారు. ఆ కూర అలా చేశానండి. మామూలే కొబ్బరి గసాలు ఒక్కటే ఎక్స్ట్రా వేసాను ఇందులో, మామూలుగా గరం మసాలా వేసాను. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు మరొక కూరతోటి మీ ముందుకు వస్తాను. Thank you very much.